నాచారం సెయింట్ పాయిస్ మహిళా కళాశాలలో స్పార్క్ 2025 ఇంటర్ కాలేజియేట్ ఈవెంట్ను physical sciences విభాగాలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు.
The robots here. I request all the participants to please maintain silence and please sit in the auditorium until we declare the event.
అంతర్ కళాశాల పోటీలలో సుమారుగా 500 వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
So please, the program will start at 11:30 a.m.
ఈ సందర్భంగా మొత్తం 10 రకాల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ చంద్రశేఖర్, సాంకేతిక సలహాదారులు, రామోజీ ఫిలిం సిటీ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రధానోపాధ్యాయులు సిస్టర్ వేలంగి కుమారి, గౌరవ అతిథులు సినీ నిర్మాత శివప్రసాద్, ర్యాప్ సింగర్ నోయల్ మరియు ప్రముఖ వ్యాపారవేత్త కామాక్షి అగర్వాల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య సంయోజకురాలు అనిత ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ముఖ్య అతిథులతో బహుమతులు, సర్టిఫికేట్లు ప్రదానం చేశారు.
పడుకొని "एक दिन मैं यहाँ पे राज करूंगा" అన్నాడంట. ఎవడు విన్నాడు? దేవుడు. So always be God conscious, okay? Always be God conscious. Somebody is listening to you.
మీరు తెలుగు మీడియం, బేసికల్లీ తెలుగు మీడియం స్టూడెంట్. మరి ఇంగ్లీష్లో మాట్లాడితే కంపల్సరీగా మేనేజ్ చేస్తారు, ట్రై చేస్తారు. తెలుగులో మాట్లాడమంటే.